సైన్యములకు అధిపతివగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికెను. పిచ్చుకలకు వాన కోవెలకు గూళ్ళు కట్టుకోవడానికి, గుడ్లు పిల్లలను పెట్టడానికి చాలా చెట్లు స్థలాలు ఉన్నాయి. కానీ ఇవి మాత్రం దేవుని మందిరంలోని బలిపీఠమునొద్దే నివాసము ఏర్పాటు చేసుకుని గూళ్ళు కట్టుకున్నాయి. ఎందుకు? దేవుని మందిరములో వాటి గూళ్ళు, గుడ్లు, పిల్లలు ఎంతో సురక్షితంగా ఉంటాయని వాటికి తెలుసు గనక. వీటికి ఎంత జ్ఞానం! దేవుని మందిరం అంటే ఎంత ఆశ! అందుకే దేవుడు కూడా వాటికి బలిపీఠం వద్ద నివాసం ఏర్పరచుకోవడానికి అనుమతినిచ్చారు. హల్లెలూయా! మనకు కూడా ఇటువంటి ఆశ ఉండాలి. మనము దేవుని మందిరంలోకి వెళితే మన కుటుంబము, మనకు కలిగిన సంపద యావత్తు ఎంతో సురక్షితంగా ఉంటాయి.